ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. మనం ఈ మే నెల మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. ఈ మాసంలో ఎవరికి ఏ మంచి జరుగుతుంది, ఎవరికి కొంచెంగా అనుకూలంగా లేదు అనేది ఈ మాస ఫలితాల్లో మనం ఇప్పుడు తెలుసుకుంటాం. మే నెలలో ముఖ్యమైనటువంటి విషయాలు ఏంటంటే సరస్వతి నది పుష్కరాలు ఒకటి వస్తున్నాయి. అట్లాగే హనుమ జయంతి, అంటే తెలంగాణలో హనుమ జయంతి ఆల్రెడీ చైత్ర పౌర్ణమికి అయిపోతుంది. కానీ ఆంధ్ర సైడు హనుమ జయంతి మే 22న ఉన్నది. అలాగే ఈ వ్యవసాయానికి సంబంధించి అయితే డొల్లు కర్తరి, నిజకర్తరి ఈ మే నెలలో జరుగుతాయి. అది ఎట్లాగంటే 4/5/2025న డొల్లు కర్తరి ఉంటుంది. అట్లాగే 11/5/2025 నుంచి 28/5/2025 వరకు నిజకర్తరి ఉంటుంది. ఈ మే నెలంతా మనకి విపరీతమైన ఎండలు ఉండే అవకాశం అందరికీ అనుభవం. తదుపరి రాశి సింహరాశి. సింహరాశి మేషాత్తు ఐదో రాశి అవుతుంది. సింహరాశిలో మఖ 4 పాదాలు, పుబ్బ 4 పాదాలు, ఉత్తర 1 పాదం ఉంటాయి. ఈ రాశి అధిపతి రవి. ప్రస్తుతం రవి మేషరాశిలో స్థితి పొందిన్నారు. వృషభంలో గురువు ఉన్నారు. తరువాత కర్కాటకంలో కుజుడు ఉన్నారు. కన్యలో కేతు ఉన్నారు. తర్వాత మీన రాశిలో శుక్రుడు, బుధుడు, రాహువు, శని ఉన్నారు. అయితే ఈ రాశి వారికి వ్యయంలో కుజుడు ఉన్నాడు. అందువల్ల గురువు కూడా మే 15వ తారీఖు నుంచి వృషభ రాశి నుంచి మిథున రాశిలోనికి వస్తారు. గురువు 12 నెలల్లోనూ ఒకే రాశిలో 12 నెలలు ఉంటారు. అంటే ఒక సంవత్సరం ఒక రాశిలో ఉంటారు. గురువు రాశి మారిన ప్రతి సంవత్సరము ఏదో ఒక నెలకి పుష్కరాలు వస్తాయి. ఇప్పుడు గురువు మేషరాశి నుంచి వృషభ రాశి నుంచి మిథున రాశిలోనికి వస్తున్నారు కనుక ఈ నెల సరస్వతీ నది పుష్కరాలు ఉంటాయి. అవి 15వ తారీఖు నుంచి మే 15 నుంచి మే 26 వరకు సరస్వతీ నది పుష్కరాలు ఉంటాయి. ఇక రాహువు మీనరాశి నుంచి కుంభరాశికి ఈ నెల 19 అంటే మే 19న వస్తున్నారు. అట్లాగే రవి ప్రస్తుతం మేషరాశిలో స్థితి పొందిన్నారు. ఈ రవి మేషరాశి నుంచి వృషభ రాశికి మే 15 తర్వాత వస్తారు. అట్లాగే ఈ వ్యవసాయదారులకి 4/5 2025 డొల్లు కట్టరు ఉంటుంది. 11/5/25 నుంచి 28/5/25 వరకు నిజకర్తలు ఉంటుంది. అందువల్ల ఈ మే నెల ఇబ్బందులు చాలా ఉంటాయి నీటికి సంబంధించి. అందులో మే నెల చాలా ప్రబలంగా ఉంటుంది ఎండలు. అందువల్ల నీటి దొరికే కష్టాలు చాలా ఉంటాయి వ్యవసాయదారులకి. అందువల్ల వ్యవసాయదారులు తగిన ప్రత్యామ్నాయాలు చేసుకోవాలి. వ్యవసాయదారులకి ఈ మే నెల కొంచెం కష్టకాలమని చెప్పుకోవాలి. ఇక మిగిలిన వాళ్ళకి సింహరాశిలో ఉన్నటువంటి నక్షత్రంలో పుట్టిన అందరికీ కూడా ఈ నెల చాలా మంచిదని చెప్పవచ్చు. ఎందువలనంటే వీళ్ళకి చాలా అదృష్టకాలంగా ఉంటుంది. వీరికి ఇది వరకు ఉన్నటువంటి అప్పులన్నీ కూడా తీరిపోతాయి. అలాగే విద్యార్థులకి చాలా బాగుంటుంది. గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. అట్లాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ద్వారా పరీక్షల్లో సెలక్షన్ ఉండే వాళ్ళకి కష్టపడితే తప్పకుండా ఫలితం వచ్చే అవకాశం ఈ రాశి వారికి చాలా బాగుంది. ఎందుకంటే ఈ రాశి వారికి చాలా కలిసి వచ్చే కాలంలాగా ఉన్నది ఈ నెల. అంతేకాక ఆకస్మికంగా ధనలాభం ఉంటుంది. ఉద్యోగస్తులకి ఉద్యోగంలో ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది. వ్యాపారంలో లాభాలు బాగా ఉంటాయి. చిన్న వృత్తి వారైనా పెద్ద వృత్తి వారైనా కూడా వ్యాపారంలో మంచి లాభాలు ఉంటాయి. స్పెక్యులేషన్ కూడా బాగుంటుంది. అందుకని స్పెక్యులేషన్ చేసే వాళ్ళకి చాలా మంచిగా స్పెక్యులేషన్ బిజినెస్ మొదలు పెట్టుకోవచ్చు. అట్లాగే వీరికి అందరితోటి బంధాలు బలపడతాయి. అంటే కుటుంబంలోనే కాకుండా బంధువులతో కూడా ఇదివరకు ఏమైనా గొడవలు ఉన్నా అవన్నీ పోయి వీళ్ళు బంధువులతో మంచి బంధంగా ఏర్పడడం జరుగుతుంది. అట్లాగే చుట్టుపక్కల ఇరుగు పొరుగు వాళ్ళతోటి, స్నేహితులతోటి, అట్లాగే ఆఫీస్లో తోటి ఉద్యోగస్తులతోటి, స్కూల్ పిల్లలైతే స్కూల్ క్లాస్మేట్స్ తోటి మంచి బంధాలు ఈ నెలలో వీళ్ళు చాలా ఇంప్రూవ్ చేసుకోగలుగుతారు. ఇంకా వైవాహిక జీవితం చాలా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఉండి వాళ్ళు ఒకరికొకరు సహకరించుకుంటూ చాలా ఆనందంగా ఉంటారు. ఇంకా ఈ రాశి వారికి బంధువుల ఇంట్లో జరిగే శుభకార్యాలకు అటెండ్ అవుతారు. అట్లాగే దైవ దర్శనం ఉంటుంది. దైవ దర్శనాలు చేస్తారు, దాన ధర్మాలు చేస్తారు. గొప్ప వాళ్ళు అండదండలు దొరుకుతాయి. మా కొత్త ప్రయాణాల్లో కొత్త వాళ్ళు పరిచయాలు జరగడము, వాళ్ళ వల్ల వీళ్ళకి చాలా మంచి జరగడము జరుగుతుంది. అయితే ఇంట్లో పెద్దవాళ్ళకి కొంచెం అనారోగ్య సూచనలు ఉన్నాయి. అందువల్ల పెద్దవాళ్ళ విషయంలో కొంచెం జాగ్రత్త వహించాలి. అట్లాగే లాభం నష్టం కూడా వీళ్ళకి సమానంగా ఉంటుంది. ప్రయాణాలు అనవసరంగా కొన్ని ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ఈ ప్రయాణాల వల్ల అనారోగ్యాలు జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే స్త్రీల వల్ల గొడవలు జరగడము, కొంతమంది కేసులు ఎదుర్కోవడము, అంటే ఎవరికైనా గ్రహాల అనుకూలత బాగోలేకపోతే కొంచెం ఇబ్బందులు వస్తాయి. అనవసరమైన ఖర్చులు పెట్టడము, మాట పట్టింపులకు వెళ్ళిపోవడము, దానివల్ల గొడవలు జరగడము, ఆరోగ్యం దెబ్బతినడము, ఇట్లాంటివి జరుగుతాయి. అందువల్ల ఈ రాశి వారు ఈ నెల లక్ష్మీ నరసింహ స్వామి దర్శనం చేసుకోవడము, ఆయన పూజ చేయించుకోవడము ఈ రాశి వారికి చెప్పుకోదగ్గ పరిహారం. మే 22న ఉన్నది. అదేవిధంగా ఈ రాశి మార్పు వల్ల గురువు మిథునంలోకి రావడం వల్ల గురు పంచమ దృష్టి తులారాశి వారి మీద పడుతుంది. అందువల్ల వీరికి గురు దృష్టి వల్ల వీరికి చాలా మంచి యోగదాయకమైన కాలం అని చెప్పవచ్చు. వీళ్ళు వృత్తి వ్యాపారాలు చాలా బాగుంటాయి. అన్ని వృత్తుల వారికి కూడా ఈ మాసం అనుకూలంగా ఉంది. వ్యాపారం చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. అంతేకాకుండా వీళ్ళు ఒక మంచి శుభవార్త వినే అవకాశం ఈ రాశిలో వారికి ఉంది. రాజకీయ నాయకులకి ఈ కాలం చాలా బాగుంటుందని చెప్పవచ్చు. వీళ్ళు వివాహ శుభకార్యాలు చేస్తారు. అదేవిధంగా వేరే చోట జరిగే వివాహ శుభకార్యాలకి ఈ రాశి వాళ్ళు అటెండ్ అవుతారు. విద్యార్థులకు మంచి కాలం అని చెప్పవచ్చు. గురుదృష్టి ఉంది కనుక, తులారాశి అధిపతి శుక్రుడు కనుక మంచి మంచి ఫలితాలు ఉంటాయి. ఈ విద్యార్థులు బాగా కష్టపడినట్లయితే గురు అనుగ్రహం మూలంగా మంచి సీట్లు రావడము, అలాగే ఉద్యోగానికి ట్రై చేసే వాళ్ళకి మంచి ఉద్యోగాలు రావడము అంతా జరుగుతుంది. గురు అనుగ్రహం, గురుదృష్టి ఉందంటే తప్పకుండా ఈ రాశి వాళ్ళకి చాలా మంచి జరుగుతుంది. అందువల్ల అందరూ కూడా గురువును పూజించడము, దత్తాత్రేయుని కానీ లేదా సాయిబాబాని కానీ, గురుచరిత పారాయణ కానీ చేయడము, విష్ణాలయాలు, శివాలయాలు సందర్శించడము చాలా మంచిగా జరుగుతుంది. అదేవిధంగా వీళ్ళకి ఆకస్మికంగా వచ్చేటటువంటి ధనయోగం కూడా ఈ రాశి వారికి ఉంది. వీళ్ళు పని ఎంత కష్టమైన పని అయినా కూడా చాలా ఈజీగా చేయగలుగుతారు. అట్లాగే ఆరోగ్య సూత్రాలు అంటే యోగా చేయడము, వాకింగ్ చేయడము, అట్లా జిమ్కి వెళ్ళడము, ఇట్లాంటి ఆరోగ్యానికి సంబంధించినటువంటి జాగ్రత్తలు ఈ రాశి వాళ్ళు బాగా తీసుకుంటారు. అందువల్ల ఆరోగ్యపరమైనటువంటి నష్టాలు ఏమీ ఉండవు, అనారోగ్య సూచనలు కూడా లేవు. వ్యవసాయదారులకే కొంచెం ఇబ్బంది ఉంటుంది. ఎందువలనంటే 4వ తారీఖున డొల్లుకత్తెర ఉన్నది, 11వ తారీఖు నుంచి 28వ తారీఖు వరకు నిజకత్తెర ఉంటుంది. ఈ కత్తెరలో మే నెలలో వర్షాలు వచ్చే అవకాశము తక్కువే. అలాగే ఈ మే నెల ఎండలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. అందువల్ల వ్యవసాయదారులకు నీటికి సంబంధించిన సమస్యలు ఎదుర్కోవడము, నీటి వల్ల ఇబ్బందులు పడడము జరుగుతుంది. దానికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకోవడము అవసరం. అట్లాగే వ్యవసాయదారులకు కొంచెం కష్టకాలం అనే చెప్పవచ్చు. ఇక ఈ ఏదైనా గ్రహం అనుకూలంగా లేకపోతే ఈ రాశి వారు నమ్మిన వాళ్ళ వల్లే మోసాలు జరిగే అవకాశం చాలా ఉంటుంది. అనారోగ్యం ఉండేటటువంటి అవకాశం కొంతమందికి ఉంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపించే అవకాశం కూడా కొన్ని కొన్ని నక్షత్రాల ప్రజలకు ఉన్నది. అందువల్ల వీళ్ళకి అవమానం, అపనింద, సస్పెన్షన్ నుంచి వీరికి